నమస్తే అండి, మనం ప్రస్తుతం కల్లూరులోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్ దగ్గర ఉన్నాం. సో ఈ రోజు నుండి దసరా సెలవులు ఇచ్చారట. రేపటి నుండి, రేపు అక్టోబర్ రెండు కాబట్టి రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి సెలవులు. ఇక్కడ వాళ్ళ పేరెంట్ వచ్చారు, ఒక పాప ఉంది, వీళ్ళు ఇంటికి వెళ్తున్నారు. సో ఏం పేరు, ఎప్పటివరకు హాలిడేస్, ఈ హాలిడేస్ ఎంజాయ్ చేస్తారా లేదా కనుక్కున్నాం. ఏం పేరమ్మా?
నవ్య.
నవ్య. ఏ ఊరు?
మర్లపాడు.
మర్లపాడు, కల్లూరు మండలం మర్లపాడా? Okay, class సెవెంతా?
seventh.
Holidays ఎప్పటి నుండి ఎప్పటి వరకు?
టూ నుంచి ఫోర్టీన్ వరకు.
రెండు నుండి ఫోర్టీన్ వరకు. ఇక హ్యాపీనా? చాలా రోజులు వచ్చినాయి సెలవులు. ఏం చేస్తావు మరి హాలిడేస్లో? ఏమన్నా ఊరు వెళ్తావా?
ఎంజాయ్ చేస్తా.
ఏమన్నా అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ అట్లా వెళ్తావా? టూర్స్ కానీ? చాలా రోజులు వచ్చినాయి, ఇన్ని రోజులు మిమ్మల్ని బయటికి కూడా పంపారు కదా. ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము జూన్.
జూన్ వచ్చారా? అప్పటి నుండి ఇంటికి వెళ్ళలేదు. సో ఇప్పుడు అయితే పిచ్చి హ్యాపీ కదా, ఓకేనా? నమస్తే అండి, మనం ప్రస్తుతం కల్లూరులోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్ దగ్గర ఉన్నాం. సో ఈ రోజు నుండి దసరా సెలవులు ఇచ్చారట. రేపటి నుండి, రేపు అక్టోబర్ రెండు కాబట్టి రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి సెలవులు. ఇక్కడ వాళ్ళ పేరెంట్ వచ్చారు, ఒక పాప ఉంది, వీళ్ళు ఇంటికి వెళ్తున్నారు. సో ఏం పేరు, ఎప్పటివరకు హాలిడేస్, ఈ హాలిడేస్ ఎంజాయ్ చేస్తారా లేదా కనుక్కున్నాం. ఏం పేరమ్మా?
నవ్య.
నవ్య. ఏ ఊరు?
మర్లపాడు.
మర్లపాడు, కల్లూరు మండలం మర్లపాడా? Okay, class సెవెంతా?
seventh.
Holidays ఎప్పటి నుండి ఎప్పటి వరకు?
టూ నుంచి ఫోర్టీన్ వరకు.
రెండు నుండి ఫోర్టీన్ వరకు. ఇక హ్యాపీనా? చాలా రోజులు వచ్చినాయి సెలవులు. ఏం చేస్తావు మరి హాలిడేస్లో? ఏమన్నా ఊరు వెళ్తావా?
ఎంజాయ్ చేస్తా.
ఏమన్నా అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ అట్లా వెళ్తావా? టూర్స్ కానీ? చాలా రోజులు వచ్చినాయి, ఇన్ని రోజులు మిమ్మల్ని బయటికి కూడా పంపారు కదా. ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
మేము జూన్.
జూన్ వచ్చారా? అప్పటి నుండి ఇంటికి వెళ్ళలేదు. సో ఇప్పుడు అయితే పిచ్చి హ్యాపీ కదా, ఓకేనా? మీ పాపని తీసుకెళ్ళటానికి వచ్చారా? ఓకే, సెవెంతా?
సెవెంత్.
ఓకే, ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు అమ్మాయిలే. ఆ పెద్ద అమ్మాయా చిన్న అమ్మాయా?
చిన్న.
చిన్న అమ్మాయా? పెద్ద అమ్మాయి ఏం చదువుతుంది?
ఇంటర్మీడియట్ సెకండ్ ఖమ్మం.
ఎక్కడ? ఓకే, హాలిడేస్ వస్తున్నాయిగా మరి, ఏమన్నా ఊర్లో వెళ్తారా?
ఆడ వచ్చి ఫోన్ చేయి నాకు.
వాళ్ళు ఆడుకోవటానికి ఏం ఆటలు ఆడతారు?
ఇంటి దగ్గర ఉంటే బతుకమ్మ ఆడతారు.
బతుకమ్మ ఆడతారు.
దసరాకి.
ఓకే, ఇప్పుడు వచ్చి హాలిడేస్ కూడా జూన్లో ఇచ్చారట పాపం వాళ్ళు.
ఆ,
సో చాలా రోజులు ఇంటికి కూడా పోలేదు.
ఆ,
సో ఇప్పుడు ఇంటికి వెళ్ళటాలు మంచి హ్యాపీగా ఉన్నారు.
ఆ,
హాలిడేస్ రాగానే రామన్నారా ఇంటికి? రండి రండి తీసుకెళ్ళటానికి అంటున్నారా?
ఆ, ఫోన్ చేశారు.
సెలవింగ్లోనే ఎమ్మటే ఎర్లీగా వచ్చేసి తీసుకెళ్ళమని వాళ్ళు హడావుడి.
ఆ,
ఎందుకంటే ఒక గంట మిస్ అయినా అంటే ఇంటి దగ్గర వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి.
అంతేగా. ఆ.
ఆల్ the best. మరి ఏం పేరమ్మా?
నా పేరు సోనిక, నేను ఖమ్మం నుంచి వచ్చాను.
ఖమ్మం. ఏ క్లాసు?
Ninth A
ninth ఏ. దగ్గర పెట్టుకోండి.
నా పేరు నందిని, నేను కొంచెల నుంచి వచ్చాను.
కొణిజర్ల మండలం. ఏ విలేజ్?
కొంచెల.
Konjarla village.
Konjarla village. Okay, ఇప్పుడు మరి హాలిడేస్ ఇచ్చారుగా, ఇంకా మీ పేరెంట్స్ రాలే?
రాలేదు.
అయితే మీరు ముందే చెప్తారుగా, రండి రండి మరి సెలవులు ఇచ్చారు, మనం ఒక గంట తొందరగా ఇంటికి రావాలని అంటారుగా, మరి రాలేదా?
వాళ్ళకు కూడా పనులు ఉంటాయిగా, అందుకే వాళ్ళు
పనులు ఉంటాయిగా.
లేకపోతే మీరు రా ఈ ఎంగలోనే వెళ్ళిపోదామని ఎమ్మటనే
ఆ! వెళ్ళిపోదాం నైటే బట్టలు సర్దేసుకున్నాం.
మొత్తం చదువుకొని రెడీగా ఉన్నారు వీళ్ళైతే, అది పరిస్థితి. సో వాళ్ళ పనులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నాన్నగారు రాలేరు.
ఆ!
వస్తారు, వీళ్ళు లంచ్ చేసి వెళ్తారా?
ఆ! లంచ్ చేశారు.
సో పూట అయితే మీకు సెలవు ఇవ్వాల, లాస్ అయిపోయినట్టేనా?
ఆ!
ఓకే. మన గేమ్స్ ఆడారా మీరు? ఆడ మన ఛానల్ తెలుసా, Rasko samba తెలుసా?
ఆ! నేనొచ్చా గేమ్‌కి. రాసుకున్నాను. ఆ!
ఇప్పుడు మీరు అందరూ జూన్లో వచ్చారు కదా, అప్పటి నుండి ఇంటికి పోలేదా?
హ్మ్.
చాలా ఇంటి బాగా ఇంటికి పోవాలనే మీకైతే ఆతృత ఉంది. సో ఆ ఫీవర్ ఉంది ఇంటికి పోవాలని మీకు. సో మీరు ఇంటికి వెళ్తున్నారు కాబట్టి సెలవులు ఇచ్చారు, మీరు హ్యాపీగా ఉన్నారని నేను ఒకసారి మాట్లాడదామని వచ్చాను మీతో.
ఆ!
ఇప్పుడైతే సెలవులు వచ్చింది కాబట్టి హ్యాపీగా.
ఆ! హ్యాపీ.
ఎప్పటి వరకు హాలిడేస్?
ఫిఫ్టీన్త్ వరకు మాకు హాలిడేస్.
ఓకే.
ఫిఫ్టీన్త్ మార్నింగ్ ఎయిట్ కల్లా వస్తే సిక్స్‌టీన్త్ చదువుకొని సెవెంటీన్త్ నుంచి నాకు ఎగ్జామ్స్.
సో ఇప్పుడు మరి హాలిడేస్లో ఏం చేస్తారు?
మేడమ్స్ హోంవర్క్స్ ఇచ్చారు. ఆ హోంవర్క్స్ అను ఎఫ్ఏ బుక్స్ తీసుకెళ్తాను. అవి చదువుకొని ప్రిపేర్ అయితే వచ్చాక ఎగ్జామ్.
ఎగ్జామ్స్ ఉన్నాయేమో తర్వాత. సో అయితే అది ఓకే, మరి ఎంజాయ్ చేయరా హాలిడేస్లో?
ఎంజాయ్ చేసే టైం అప్పుడు ఎంజాయ్, స్టడీ అప్పుడు స్టడీ.
ఓకే ఓకే. మరి దసరా ఆడతారా మీరు? ఈ బతుకమ్మ ఇవి ఆడతారా?
ఆ! బతుకమ్మ.
ఓకే, బతుకమ్మ ఆడతారు.
ఆ!
సో బతుకమ్మ ఆడినప్పుడు మరి మనం నిమజ్జనానికి పోతాం కదా, మరి అప్పుడు వెళ్ళినప్పుడు చెరువుల దగ్గర కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారా?
ఆ! ఆ! యెస్.
ఎందుకు పెద్దలు ఉన్నప్పుడే మీరు పోయి అక్కడ అది
అంటే పెద్దవాళ్ళు ఉంటారుగా మమ్మీ ఏజ్ వాళ్ళు పోయి చిన్న పిల్లలని
చేస్తారు? ఓకే, ఏదైనా అంటే ఆ చెరువు దగ్గరికి బతుకమ్మ నిమజ్జనానికి పోయినప్పుడైనా జాగ్రత్తగా ఉండండి. ఓకే, మూవీస్ ఏమైనా చూస్తారా హాలిడేస్లో?
ఆ! సండే సండే
చూస్తారా? దేవరా చూస్తారా?
ఎవరా
దేవరా అదే ఏది రిలీజ్ అయితే అది చూడండి. ఓకే, మంచి స్టడీస్ అయితే అన్ని బాగానే ఉన్నాయా?
ఆ!
ఓకే, హ్యాపీగా. ఎందుకంటే మీరు జూన్లో వచ్చారు, జూన్ అంటే ఇప్పుడు చాలా రోజులు ఉంది కాబట్టి మీకు ఇంటికి పోవాలని ఒక ఆతృత తాపత్రయం ఉంది కాబట్టి సో హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఓకే, ఆల్ the best మరి. ఓకే,
నాకే వాళ్ళ అమ్మాయి, యువతల అమ్మాయి.
ఓకే, రెడీ. ఏం పేరు? కిషోర్. యశోద. ఓకే, యశోద దగ్గర పెట్టుకోండి. మీ పాప? ఓకే, ఎప్పుడు రావని చెప్పింది ఆమె? పదింటికి. పెద్దగా దగ్గర పెట్టుకోండి. పది గంటల రావన్నారా? ఎందుకంటే హాలిడేస్లోనే ఏంటంటే ఎప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోదామని చూస్తుంటారు. జూన్లో వచ్చి ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళిపోవాలని వాళ్ళకి ఉంటుంది. సో ఎర్లీగా రావంటే మీరు అయితే కొద్దిగా లేట్నే వచ్చారు. ఆమె అయితే బ్యాగ్ నైటే తయారు చేసుకుని అంతా రెడీగా. ఓకే ఓకే ఓకే, వాళ్ళ నాన్నగారి జ్వరం తగిలింది, మీకు ఇంటి దగ్గర పని చూసుకొని వచ్చేదా లేట్ అయిపోయింది. ఓకే, మరి వీళ్ళు బతుకమ్మ ఆడేటప్పుడు అవన్నీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారా పిల్లలు? ఉంటారా? ఓకే, మీరు సిద్ధ సిద్ధారం నుండి వచ్చారు ఇప్పుడు. ఓకే, ఏ క్లాస్ అమ్మా?
Tenth class.
Tenth. ఏ ఊరు?
Siddharth.
ఎక్కడ? సత్పల్ల?
Satpalli.
Sathupalli దగ్గర. ఓకే, ఎప్పటి వరకు హాలిడేస్?
మాకా ఫోర్టీన్త్ Fifteen
ఫోర్టీన్ వరకు. okay, ఏం చేస్తాం మరి హాలిడేస్లో?
వర్క్స్ రాసుకోవడం, దసరా రోజు
దసరా హాలిడేస్లో వర్క్సా మళ్ళీ?
వర్క్స్ ఇచ్చారు.
అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి తర్వాత?
అంటారు.
ఓకే, ఆ, ఏం చేస్తావు హాలిడేస్లో? వర్క్స్ రాసుకుంటావు. ఏమన్నా విలేజ్ అట్లా అమ్మమ్మ వాళ్ళ ఊరు అట్లా ఏమన్నా వెళ్తారా? ఆ, ఏ ఊరు అమ్మమ్మ వాళ్ళది?
పెనగడప.
పెనగడప, కొత్తగూడెం దగ్గర. అక్కడికి వెళ్తావా? ఓకే, ఇంకా ఏమి ఇంకా మీరు ఏమన్నా ఆటలు ఆడటం, ఏం ఆటలు ఆడ బతుకమ్మ ఏమన్నా ఆడతారా? ఉమ్, ఆడతారా? మరి బతుకమ్మ ఆడేటప్పుడు చెరువుకి వెళ్ళిపోవాలంటే పేరెంట్స్ ఏమైనా ఉంటారా, మీరే పోతారా?
మేము వెళ్ళాం, పేరెంట్స్ వెళ్తారు అక్క.
తీసుకుని వెళ్తారుగా, చాలా జాగ్రత్తగా ఉండాలిగా, ఓకేనా? ఇంకా
అమ్మది రేపు బర్త్డే అంటే పెడతా.
ఈరోజు బర్త్డేనా? సో ఇంకా వాళ్ళ పేరెంట్స్ రాలేదు కాబట్టి ఏడనే కంప్లీట్ చేసుకుంటున్నారా? వచ్చేటానికి అయిపోతుందిగా, మంచిగా ప్రిపేర్ అవుతుందా? ఏం క్లాసా?
సెకండ్.
ఇటు చూడమ్మా, ఏ క్లాసు నువ్వు? ఇంటర్మీడియటా? ఇంటర్మీడియటా? ఓకే, ఏమై బర్త్డేనా? హ్యాపీ బర్త్డే మరి. Rasko samba channel మంది. ఓకే, మీ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మీరు మంచి హ్యాపీగా ఉన్నారు ఇంటికి పోవటానికి. వచ్చేడాల నువ్వు ఇక్కడ అది పెట్టుకుంటూ ఏమంటారు కోనా అది పెట్టుకొని ఉన్నావు కదా. సో మీ పేరెంట్స్ వచ్చేటానికి టైం ఎందుకు వేస్ట్ చేయాలని మీరు అంతా రెడీ అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని వీడియో చేస్తున్నాం. ఓకే, హ్యాపీ బర్త్డే మరి. ఓకే, హ్యాపీగా ఎంజాయ్ చేయండి హాలిడేస్. ఓకే, సరేనా? హాలిడేస్లో కూడా మరి బతుకమ్మ నిమజ్జనం చేసేటప్పుడు చెరువుల దగ్గర పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? దగ్గర పెట్టుకో. రామాంజలి ఏం పేరు? రామాంజలి. ఎక్కడ ఊరు? ఊరు విలేజ్ హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడ? ఉప్పల్. ఏంటి మరి నువ్వు చాలా దూరం వచ్చారు ఇక్కడికి, ఇక్కడ వచ్చిందా సీటు? కల్లూరు ఎట్లుంది, బాగుందా?
భయపడ్డాను దూరం నుంచి కదా, ఇక్కడే రావాలి కదా, ఇక్కడ బాగుంది ఎడ్యుకేషన్, బాగుంది బాగుంటుంది.
ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు కదా, మరి పేరెంట్స్ చెప్పావా? మీ పిల్లలు అందరూ టెన్త్ క్లాస్లో పిల్లలు అందరూ బ్యాగ్స్ అన్ని రాత్రి ప్యాక్ చేసుకున్నారట. మరి మీరు ఎప్పుడు ప్యాక్ చేసుకున్నారు? మీకు హాలిడేస్ ఇప్పుడే చెప్పారు కాబట్టి తొందరగా ప్యాక్ చేసుకున్నారా రెడీగా? ఓకే, రేపు పేరెంట్స్ రాగానే వెళ్ళిపోతారు ప్యాక్ చేసుకుని. హ్యాపీ జర్నీ. ఓకే, హాలిడేస్లో కూడా బతుకమ్మ ఆడేటప్పుడు కానీ ఏమైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఉంటారా అట్లా? ఓకే, గర్ల్స్ కాబట్టి మీరు ఎట్లయినా చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయిలు అంటే వాళ్ళు. Good afternoon. Now we are at Kalluru Social Welfare Residential. Telangana government declared Dasara holidays from two to I think fourteen or fifteen. fourteen. This social welfare residential, uh, maybe six hundred above girls are staying here. So they are very exciting when they are uh, uh, going to their houses are, uh, they are very exciting when they are uh, going to their houses are leaving this hostel. They are very exciting, and uh, already they are uh, last night they are uh, uh, prepared their bags, packing their bags.
What's your name?
Myself, Asmita, I'm from uh, Karalapadu. I'm studying.
Karalapadu Karalapadu near Temple Mandal. Okay.
Yeah, yes, yes.
Asmita, which class?
I'm studying tenth class here.
Okay.
I'm very excited to go to home because of Dasara holidays.
Okay.
I'm since waiting from June. When the reopened, I come to this hostel.
Okay.
I'm not went to home uh, except today. I'm very excited to go to home. Uh, thank you for giving me this opportunity.
Okay, and uh, you are, I think uh, your grandma's houses Dasara festival.
Ah,
Which village your grandma?
I like to village my uncle's village.
Where, which which village?
It's Andhra.
Andhra. Which village name?
Uh, it's uh, we call it as Erpapadu, but uh, people call as it Chintalapadu.
Chintalapadu. Okay. And you Gampagudam, Krishna district near.
Near Gampagudam is there. Uh, Krishna district.
And you are like movies?
Yeah, I very much like to movies.
Okay. Okay.
I'm excited to go to heaven first.
Watching T V, watching phone,
Watching phone. First, I will do the thing is
Okay.
reading books.
watch, uh, fresh up and go to home. Switch on the T V switch.
Okay. And outside the theaters you are only?
First, no, no, no. My brother is there. He can download all these on the mobile only.
Okay. Everything. Okay. You first.
In
Okay.
uh, in holidays, we are only not enjoyment, but uh, teachers gives that uh, work. We af- uh, after finishing the work only we have to enjoy.
I think.
After holidays,
After holidays, two days uh, they will conduct uh, exams.
Okay.
the school reopens on fifteenth and the S A one exam starts on seventeenth to twenty-first.
So you have some
Preparation.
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 We should prepare, prepare at home and enjoy at home.
We have to prepare at home only.
All things do in home only.
Yeah.
Me village మీది ఎక్కడ ఏంటి? Where is your native place? Which village?
Narayanapuram, Bonakal.
Bonakal, Narayanapuram. Your parents not came, not come. Now time is one o'clock, two P M. But you are waiting waiting. I think you are losing your half day leave.
No, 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 no. We not feel like that because we are staying since the, these days.
Okay. Because they can.
How can we feel like that? I
From fifth standard onwards, we are staying here only.
Okay okay okay.
We should, uh, understand uh, their p- problems and we should take time to them.
Okay okay.
If we are stay here, we have to some uh, uh, learn something from new from our teachers. They are
Teachers also stay for four thirty for us.
yeah.
Teachers stay four thirty for us. We should, uh, in the leisure time, we should go to teachers and ask them some new things, and we get some new knowledge to from the teachers.
Did you complete lunch?
Uh, come.
నమస్తే, మనం ప్రస్తుతం కల్లూరులోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కాలేజ్ దగ్గర అండ్ స్కూలు. ఇక్కడ దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు పిల్లలు, గర్ల్స్ ఓన్లీ. సో ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. ఇవాళ నుండి హాలిడేస్ టెన్ డేస్ అబోవ్ ఇస్తున్నారు హాలిడేస్ కూడా. సో పిల్లలు ఎప్పుడు ఇంటికి వెళ్దామని వాళ్ళకి చాలా క్యూరియాసిటీ ఉంది, ఎందుకంటే వాళ్ళు జూన్లో వచ్చారు. సో మేడం గారితో అసలు హాలిడేస్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు, ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఏముంటాయి అనేది ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, మీ పేరు?
Sridevi Mittapalli.
Sridevi Mittapalli.
ఆ!
Sridevi Mittapalli. And incharge madam? Principal principal okay
Incharge principal. నేను యాక్చువల్ జేఎల్ మ్యాథమెటిక్స్ ఇక్కడ.
okay. సో ఈ రోజు నుండి హాలిడేస్ మేడం, దసరా హాలిడేస్ ఎప్పటి వరకు?
అవునండి. యెస్. రెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు.
ఓకే.
అంటే పదమూడు రోజులు ఇచ్చారు మొత్తం హాలిడేస్.
సో ఇప్పుడు ఇన్ని రోజులు ఇచ్చారు.
ఆ!
సో ఇవాళ పిల్లలు వెళ్తున్నారు కదా, అండ్ వాళ్ళ పేరెంట్సే వస్తారా, ఎవరన్నా వచ్చినా మీరు?
అవునండి. తప్పకుండా పేరెంట్సే రావాలండి. వాళ్ళ అమ్మ, నాన్న రావాలి. ఒకవేళ వాళ్ళకేదన్నా కుదరని పక్షంలో గార్డియన్స్ ఉంటారు గదా! మేనమామలు, అత్తయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు వస్తే పంపుతామండి.
ఓకే.
అంతేగాని అన్నయ్యలొస్తే, బావలొస్తే పంపం.
వాళ్ళు వస్తే చాలా జాగ్రత్తగా ఉంటారు అన్నారు.
అవును.
అంతా లెటర్లు తీసుకొని పంపుతారు.
అది వ ఆహ్, ఒకవేళ మనకు అనుమాన పరిస్థితిలో ఉంటే ఫోన్‌లు చేసి వాళ్ళ ఇంటికి కనుక్కొని పేరెంట్స్‌తో కన్ఫర్మ్ చేసుకొనే పంపిస్తాం.
ఎప్పుడు వస్తారు మేడం మళ్ళీ వీళ్ళు?
వీళ్ళు పదిహేనో తారీఖు ఉదయం రమ్మని చెప్పామండి.
ఓకే. సో ఇప్పుడు మన స్ట్రెంత్ ఎంత ఉంది మేడం సుమారు?
స్ట్రెంత్ ఆరు వందల పదకొండు పిల్లలు.
ఆరు వందల పదకొండు మంది.
ఆ!
ఇప్పుడు పిల్లలు అయితే మ్యాక్సిమం ఇలా అందరూ వెళ్ళిపోతారా?
ఆ! మాక్సిమం వెళ్ళిపోతారు.
ఓకే.
ఒకళ్ళిద్దరు మి అసలు మిగలరు. మళ్ళీ ఫోన్‌లు చేసి ఇప్పుడు ఫోన్స్ కన్వీనియంట్ ఉంది కాబట్టి ఫోన్స్ చేసి పిలిపియడానికి అవకాశం ఉంది ఇప్పుడంతా.
ఓకే, అవును. సో ఇప్పుడు అంతా దసరా హాలిడేస్ చాలా ఫీవర్, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అని అంతా క్యూరియాసిటీ.
యెస్. బాగా హ్యాపీగున్నారు పిల్లలందరూ ఎగ్జైటింగున్నారు.
ఓకే ఓకే.
ఆ! ఆ!
అండ్ మన దగ్గర ఏమన్నా మరి బతుకమ్మ స్టార్ట్ చేసి మీరు ఏదైనా పిల్లలతో ఆడించడం చేశారా?
పేరెంట్స్. చేసామండి. ఆడించాం. ఈ పొద్దున వి బతుకమ్మలు ఆడించాం.
మార్నింగ్ చేశారా?
ఉన్నాయి బతుకమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
పొద్దున మేము టీచర్స్ ఆడాం, పిల్లలతో ఆడిచ్చాం. ఆహ్, అంతా జరిగింది.
ఓకే.
అంటే పిల్ల పేరెంట్స్‌ని పదికి రమ్మన్నాం. మేము ఎనిమిది పదిహేను నుంచి పది వరకు ఆడిచ్చామండి.
సో మా దగ్గర కోతులు ఎక్కువ ఉన్నాయి అని సోలార్ ఫెన్సింగ్ ఏదో వేస్తున్నాం అని పిల్లలతో కూడా మీరు ఏదో మనీ కలెక్ట్ చేస్తున్నారు అని విన్నాము.
ఆ! నేను కాదండి. మనకి నేను మా అయితే కోతులు బాగా ఇబ్బంది పెడుతున్నాయి.
ఓకే. అంటే నాకు ఐడియా అంటే కోతులు ఫుల్ ఉన్నాయి మేడం, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము చూసాము.
ఆ! కరెక్టే. ఎప్పటినుంచో కోతులుంటున్నాయి బాగా.
సో
ఇప్పుడు కోతులు బాగుంటున్నాయని చెప్పేసి నేను పేరెంట్స్ కమిటీ వాళ్ళకి చెప్పానండి. అయితే పేరెంట్స్ కమిటీ వాళ్ళేమన్నారంటే, వాళ్ళు ఆహ్, మాకెటువంటి సంబంధం ఉండదండి. అది వాళ్ళే మొత్తం ఫెన్సింగ్ వేసుకుంటాం. కరెంట్ ఫెన్సింగ్ ఏస్తామని చెప్పారు.
solar fencing. Okay, solar fencing.
yes. Solar fencing ఏస్తారట.
Okay okay.
Okay.
So parents committee వాళ్ళందరూ డిసైడ్ చేసుకుని కొంత కలెక్ట్ చేసుకుని వాళ్ళు వేద్దాం అనుకుంటున్నారు వేద్దాం అనుకుంటున్నారు.
వాళ్ళే డిసైడ్ చేసుకొని కమిటీ వాళ్ళే అది మొత్తం. మనకెటువంటి సంబంధం లేదు.
ఓకే. సో గవర్నమెంట్కి మీరు ఏం అప్పీల్ చేయాలి మరి? ఇట్లా రిప్రజెంటేషన్ ఏమీ లేదా మేడం? కోతులు అయితే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉండి ఆడపిల్లలు చాలా రిస్కీ.
అవును. ఉంటనే ఉన్నాయి. ఆహ్, అదే ప్రాబ్లమ్ మాకు టీచర్స్‌కి ప్రాబ్లమ్ అయితంది.
అవునవును.
పిల్లలకి ప్రాబ్లమ్ అయితంది. అందరికీ అవుతుంది. ఒక అందరికీ ప్రాబ్లమ్ అయితంది అది.
ఓకే. సో కోతులు అయితే బెడదుంది, సోలార్ ఫెన్సింగ్ కావాలని కోరుకుంటున్నారా?
నేను అదే వాళ్ళు ఆ మధ్య పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు డీజే సెట్ ఒకటి స్పాన్సర్ చేశారండి.
ఉమ్.
హ్మ్. తర్వాత ఒక డ్రమ్స్ ఇచ్చారు. వాటర్ డ్రమ్స్ కావాలంటే ఇచ్చారు వాళ్ళవి.
ఉమ్.
ఇచ్చిన తర్వాత వాళ్ళన్నారు, "మీకేదన్నా సమస్యలుంటే మాకు ఫోను చేయండి మేడం" అన్నారు. అంటే కోతులు సమస్య ఉందని ఒకరోజు ఫోను చేశానండి.
అదే అవును.
చెప్ వచ్చారు వాళ్ళు ఆ రోజు. ఆ! అది వాళ్ళు సోలార్ ఏస్తానంటే మంచిదే గదా అనుకున్నాం గానీ మేము మరది వాళ్ళు ఎమౌ అంటే వాళ్ళే డొనేట్ చేస్తున్నారా?
ఉమ్, అదే పేరెంట్స్ కమిటీ అది వాళ్ళు జ-
అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారా అనేది.
మీకు ఏం తెలియదు మీకు అంతా.
ఆ! అంటే అమౌంట్ కలెక్ట్ చేస్తామన్నారు గానీ ఎంత చేస్తున్నారు ఏంటి అనేది నాకు ఐడియా లేదండి. నేను ఇక్కడే చూస్తున్నారు గదా! ఇక్కడే నాకు జూమ్ మీటింగ్ ఉంది. నైన్ థర్టీకి ఇక్కడికొచ్చాను. ఇక్కడే ఉన్నాను.
Okay, thank you madam.
ఆ! పిల్లలకి గూడా జాగ్రత్తలు చెప్పామండి ఇంటి దగ్గర.
Okay.
ఈ బతుకమ్మల దగ్గరికి కాలువలని, చెరువులని అక్కడికి ఎళ్తారమ్మా, మీరు దూరంగా ఉండండి.
ఎందుకంటే ఆ, చెరువు ఆ, చెరువు దగ్గర
మీరు దగ్గరికెళ్ళొద్దని చెప్పాం. హోంవర్క్స్ ఇచ్చాం పిల్లలకి. బేసిక్స్ రీడింగ్, రైటింగ్స్ అవన్నీ బాగా ప్రాక్టీస్ చేసుకొని రండి అని చెప్పాం.
ఓకే, ఎగ్జామ్స్ ఉన్నట్టు నేను తర్వాత ఇది దీని తర్వాత.
ఆహ్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చూయించుకొని రండి అని చెప్పాం.
Okay, thank you, thank you madam.
Okay అండి.
మన ఛానల్ తెలుసా, Rasko samba? ఆ? అలాగే అలా పోదామండి.
చూసి
కుస్మంచా. Okay, inter second year holidays ఈ రోజేనా అనౌన్స్ చేసింది?
ఈరోజు
బ్యాగ్ ఎప్పుడు చదువుకున్నావు మరి?
ఈరోజు
ఏ వాళ్ళందరూ వాళ్ళు ముందే చదువుకున్నారా?
వాళ్ళు ముందే చదువుకున్నారు.
నీకు లేటు చేసింది కాబట్టి నువ్వు ఇవాళ చదువుకున్నావు పాపం. ఏమవుతారు?
అర్థం
ఓకే, ఎప్పుడు చెప్పినా మరి అక్క వాళ్ళకి హాలిడే అని?
ఇందాక.
నాలుగు చెప్పినా ఎమ్మటే వచ్చారా వాళ్ళు? హ్యాపీనా ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారుగా? మనం కల్లూరు రెసిడెన్షియల్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లోకి వచ్చాము. పిల్లలకు హాలిడేస్ ప్రకటించారు. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడానికి వచ్చాము మనం. వాళ్ళందరితో మాట్లాడాము. పిల్లలందరూ రాత్రి బ్యాగులు రెడీ చేసుకొని వాళ్ళ తల్లిదండ్రుల కోసం వెయిట్ చేస్తున్నారు. చాలామంది చాలా వరకు వెళ్ళిపోయారు. అండ్ ఇంటర్మీడియట్ పిల్లలకి హాలిడేస్ రాత్రి ప్రకటించలేదట, ఉదయం కూడా ప్రకటించారు. సో చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ఎప్పుడైతే హాలిడేస్ ప్రకటించారో వాళ్ళకి వాళ్ళు ఉదయం చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ కూడా మ్యాక్సిమం హైదరాబాద్ నుండి కూడా వెంటనే వచ్చేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు ఇంటి దగ్గర తల్లిదండ్రులతో ఎంజాయ్ చేద్దామని వాళ్ళు తహతహలాడుతున్నారు. సో దసరా హాలిడేస్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారు. అండ్ బతుకమ్మ పండగని కూడా వాళ్ళు బతుకమ్మ ఆ, దసరా పండుగని వాళ్ళు చాలా హ్యాపీగా జ- జరుపుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ పిల్లలతో మనం మమేకమైన ఇదంతా హ్యాపీ సందడి సందడిగా వాతావరణం వాళ్ళ తల్లిదండ్రులతో కూడి ఉంది. కెమెరామెన్ ఉపేంద్రతో మీరు రాసుకొస్తాం.
Like, comment, and subscribe.